తెలుసు, తెలంగాణ సర్కారు విద్య మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అయితే పెట్టింది, స్పెషల్ ఫోకస్ అయితే పెట్టిందని చెప్పొచ్చు. దానికి సంబంధించి ఇక కమిషన్ కూడా ఏర్పాటు చేసింది మాజీ IAS Akunuri Murali ఆధ్వర్యంలో. అయితే ఆ బృందం అనేటువంటిది తెలంగాణ వ్యాప్తంగా కూడా తిరుగుతుందంట, జిల్లాల వారీగా విద్యా ప్రణాళికలు కూడా రూపొందిస్తుందంట. వాళ్ళు కూడా ఓ కన్క్లూజన్కి వస్తున్నారంట. అతి త్వరలోనే ఇంకా ఈ తెలంగాణ విద్యను ప్రాథమిక కొనత, ఇక ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ని, పూర్వ ఎడ్యుకేషన్ కూడా ఇక సెటిల్ చేసేటట్టు, ఇక పటిష్టంగా చేసే విధంగా కూడా ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారంట. ఇంకోటి ఏంటంటే మన దగ్గర 10,000 మంది ఎక్సెస్ టీచర్లు ఉంటే కొన్ని జిల్లాలనేమో షార్టేజ్ ఉందంట. దానికి కారణం ఏంటంటే అవసరం ఉన్న తోటేమో టీచర్లు లేరు, అవసరం లేని తోటేమో టీచర్లు ఎక్కువ ఉన్నారు. అంటే 10 మంది స్టూడెంట్స్ ఉన్న దగ్గర కూడా 10 మంది టీచర్లు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. 1000 మంది స్టూడెంట్స్ ఉన్న దగ్గర 10 మంది టీచర్లు లేనిటువంటి సందర్భాలు ఉన్నాయంట. వాటన్నిటిని కూడా సెటిల్ చేసే దిశగా కూడా ప్లాన్ చేస్తుందంట తెలంగాణ సర్కార్. ఆ విద్యా కమిషన్ అనేటువంటిది ఇక విలీనం ఆపై బలోపేతం. జనరల్గా కొన్ని ఊర్లలో చూస్తున్నాం, చుట్టుపక్కల 2-3 కిలోమీటర్ల దూరంలో కొన్ని స్కూల్స్ ఉంటాయి. ఓ స్కూల్లో 10 మంది ఉంటారు, ఓ స్కూల్లో 20 మంది ఉంటారు, ఇంకో స్కూల్లో 50 మంది ఉంటారు. ఈ 10 మంది ఉన్నా సరే 6 సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి 6 మందిని పెట్టాల్సిందే. ఇక్కడ 3 స్కూళ్ళలో 18 మంది ఉండాలి. అదే 3 స్కూళ్ళని క్లబ్ చేస్తే 18 మంది టీచర్లు అవుతారు. అంటే ఎక్సెస్ టీచర్లు కూడా అవుతారు. 100 మందికి 18 మంది టీచర్లు ఉన్నట్టు ఉంటారు. ఆడ మరి ఆ 18 మంది ఒకతోటి ఉంటే విద్యా వ్యవస్థ కూడా పటిష్టంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ స్కూల్ పిల్లలు, ఈ ఊరు పిల్లలు ఆ ఊరికి ఎట్లా వెళ్ళాలంటే దాన్ని కూడా ప్లాన్ చేస్తుందంట. ఈ ఒక్కొక్క స్కూల్ని రన్ చేసే, ఎందుకంటే ఓ స్కూల్ రన్ అవుతుందంటే దాని మెయింటెనెన్స్ ఉంటుంది. ఇక ఉదయం క్లీనింగ్ నుంచి సాయంత్రం టీచర్లు పోయే వరకు కూడా దాని మెయింటెనెన్స్ కూడా ఉంటాయి, కరెంటు మెయింటెనెన్స్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. సో దానికంటే ఓ బస్ ప్రొవైడ్ చేసామనుకో, గతంలో కూడా మనం Zindagi Mdia నుంచి కూడా చెప్పిండే, ఇక ఇట్లాంటి ఓ ఆడో స్కూల్ ఈడో స్కూల్ ఆడో స్కూల్ అని చెప్పే కంటే కూడా 4 ఊళ్ళకు ఓ స్కూలో లేకపోతే మండలానికి హెడ్ క్వార్టర్లో ఓ పటిష్టమైనటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఓ మండలానికి చుట్టుపక్కల 5 నుంచి 10 కిలోమీటర్ల లోపలనే విలేజెస్ ఉంటాయి. మండల హెడ్ క్వార్టర్గా ఉన్నదనుకో ఆ నుంచి 10-15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఊరు ఒక మండలంలో 14 విలేజెస్ ఉంటే 14 స్కూల్లో ఉండి దాంట్లో ఫ్యాకల్టీ సరిగా లేనప్పుడు ఇక ఏం చేస్తాం, ఎన్ని స్కూళ్ళు ఉంటే కూడా. కానీ ఓ సెంటర్గా, ఓ సెంటర్ హబ్గా ఓ స్కూల్ని పెట్టేసి ఈ 14 ఊర్ల పిల్లని ఆడి తీసుకపోతే 14 ఊర్లలో 6-6 మంది టీచర్లు ఉన్నా సరే దాదాపు 70-80 మంది టీచర్లు కూడా ఒక స్కూల్లో ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. విద్యా వ్యవస్థ పటిష్టమవుతుంది. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని మనం గతంలో కూడా చెప్పిండే. ఇప్పుడు అదే ప్రభుత్వం చేయబోతుందంట, విలీనం చేయబోతుందంట. 4-5 ఊళ్ళని కల్పించేసి, అంటే స్టూడెంట్స్ తక్కువ ఉన్న దగ్గర, స్టూడెంట్స్ ఎక్కువ ఉన్న దగ్గర నో ప్రాబ్లం. ఆడ 100 మంది ఉన్నారనుకో 5 మంది టీచర్లు సఫిషియంట్ అవుతారు. 500 మంది ఉన్నారనుకో ఇంకొద్ది మంది టీచర్లను పెడతారు. తర్వాతకి ఒక టీచర్ అన్న కంపల్సరీ ఉండాలి ప్రతి పీరియడ్లో. అట్లా ఉంటే ప్రాబ్లం లేదు. కానీ విద్యార్థులు తక్కువ ఉన్నా సరే ఎక్కువ టీచర్లు. ఆ మధ్య మనం చూసిండే ఓ తోటి ఇద్దరో 10 మంది విద్యార్థులు ఉన్నారంట, ఇద్దరో ముగ్గురు టీచర్లు ఉన్నారంట. ఓ తోటి 600 మంది స్టూడెంట్స్ ఉంటే కూడా 6 మంది టీచర్లు లేరంట. ఇట్లాంటి ఉంటేనే అతివృష్టి, లేకపోతేనే అనావృష్టి. ఇట్లాంటి పరిస్థితులు లేకుండా వాటిని మర్జ్ చేసేసి విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ఇక విద్యా కమిషన్ అయితే ఆలోచిస్తుందంట. ఇట్లాంటివి జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇక ఓ విలేజ్ నుంచి టౌన్ హెడ్ క్వార్టర్ 10-20 కిలోమీటర్లు ఉన్నా సరే బస్ అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. మరి 4-5 కిలోమీటర్ల దూరంలో ఇక విద్య నాణ్యమైనటువంటి విద్య అందుతుందంటే, అది ఫ్రీ విద్య అందుతుందంటే, బస్సు పెట్టిండ్రు అంటే ఎందుకు పోరు? స్టూడెంట్స్ కూడా పోతారు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలి. ఈరోజు మొత్తం కమర్షియల్ అయిపోయింది, మొత్తం డబ్బులమయం అయిపోయింది. ఈరోజు ప్రీ ప్రైమరీకి దాదాపు 50,000 నుంచి 1,00,000 రూపాయలు చిన్న డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో వసూలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తల్లిదండ్రుల మీద కూడా బర్డెన్ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఎందుకు పంపిస్తలేరంటే ఫెసిలిటీస్ ఒక్కటే చూస్తలేరు తల్లిదండ్రి, ఆడ టీచర్లు లేరు. అంటే 6 సబ్జెక్టులు ఉంటే 6 మంది టీచర్లు లేరు, మరి ఆ సబ్జెక్ట్ ఎవరు చెప్తారు అన్నటువంటి భయంతో కూడా ఇక పేరెంట్స్ పంపిస్తలేరు. కాబట్టి ప్రతి సబ్జెక్టుకు ప్రతి క్లాస్కు టీచర్ ఉంటే పేరెంట్స్ కూడా గవర్నమెంట్ స్కూల్ వైపు మొగ్గు చూపుతారు. కాబట్టి ఆ దిశగా అడుగులు పడుతున్నాయంట. ఇదైతే అప్రిషియేట్ చేసేటువంటి విషయం. తొందరగా ఈ మొత్తం పూర్తి చేసి వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అయినా స్టాండర్డైజ్డ్ ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళను తీర్చిదిద్దాలని అయితే కోరుకుందాం.